నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హన్మకొండ జిల్లా ములుగు రోడ్డు ముస్లిం కమ్యూనిటీ సెంటర్ హాల్లో ఉద్యమకారుల ఐక్య సంఘటన ఏర్పాటు అనంతరం ప్రసాద్ మాట్లాడుతూ, నీళ్లు, నిధులు, నియామకాలు ఆకాంక్షించి తెచ్చుకున్న తెలంగాణ పది సంవత్సరాల పాటు దోపిడీకి గురైందని, తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు ప్రత్యేక తెలంగాణ కొరకు ఉద్యమాలు చేసిన ఉద్యమకారులకు న్యాయం కావట్లేదని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి ఉద్యమకారుడికి రెండు వందల యాభై గజాల నివాస స్థలం, ప్రతి ఉద్యమకారుడికి ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, ఆరోగ్య బీమా కార్డు, ఉద్యమకారుల గుర్తింపు కార్డు అందజేయాలని వారు కోరారు.
ప్రజా సంఘాల నాయకులు మరియు తెలంగాణ ఉద్యమకారులు ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ సమస్యల పరిష్కారానికై ప్రభుత్వంపై పోరాటం చేస్తున్నటువంటి నిరంతర శ్రామికులు ఈ తెలంగాణ ఉద్యమకారులు. ఇప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో ఏమున్నా ఏమి లేకపోయినా, పెట్రోల్కి డబ్బులున్నా లేకున్నా, ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి ఆ సమస్యలపై పోరాటం చేస్తున్నారు. మీరు ఆర్థికంగా ఎంతో మంది చితికిపోయిండ్రు తెలంగాణ ఉద్యమం పేరుతో. పార్టీలు పార్టీలు మనం చేసినటువంటి సేవను పార్టీలు క్యాష్ చేసుకున్నాయి, పేరు తెచ్చుకున్నాయి. వాళ్ళు వేల లక్షల కోట్లు సంపాదించుకొని ఒక కేసీఆర్ కుటుంబం లక్షల కోట్లు ఆస్తి, ఏం చేయాలో తెలియనంత ఆస్తి. అతను వద్దు, మళ్ళీ తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మనకేమి లాభం జరగలేదు, ఎటువంటి నిధులు నియామకాలు ఉద్యోగాలు ఏమీ రాలేదు అని చెప్పి మళ్ళీ ప్రజలే వాళ్ళకు వాళ్ళే తప్పు తెలుసుకొని పది సంవత్సరాలు అనుభవించిన తర్వాత ప్రభుత్వాన్ని మార్చడం జరిగింది. ప్రభుత్వం మార్చిన తర్వాత ఇప్పటికి ఇరవై నెలలు అవుతుంది. మరి ఈ ఇరవై నెలల నుంచి మనకేమైనా మనకంటే ఉద్యమకారుల ఆకాంక్షలు అన్నాం ఇక్కడ, ఉద్యమకారుల ఆకాంక్షలు, ఉద్యమ ఆకాంక్షలు, ఈ రెండింటిలో ఏదైనా ఒక్కటైనా సాధింపబడినామా? మరి సాధించుకున్నామా ఈ తెలంగాణలో? నేటి యువత ఇప్పుడు ఒక గంజాయి మత్తుకు బానిస అయి ఉన్నది. కనీసం పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల లోపు పిల్లలు డ్రాప్అవుట్ అయ్యి ఇంటర్మీడియట్ తోటి ఆగిపోయి ఇంటర్ గంజాయి దిక్కు, బీర్లు బిర్యానీలు దిక్కు, మరియు ఈ రాజకీయ నాయకుల వద్ద చెంచాగిరి చేస్తూ వయసులు ఎంబడి రోడ్ల మీద వయసులు, ప్రతి ఊరికి ఒక ఇరవై నాలుగు బెల్ట్ షాపులు విత్ పర్మిషన్, దాని మీద స్టిక్కర్ వేస్తుంది. ఆ ఏ వైన్స్ వాడు దగ్గర ఇది కొనుక్కొచ్చుకున్నాడో వాడు అక్కడ ఒక స్టిక్కర్ వేస్తాడు. అంటే పర్మిషన్ తోటి బెల్ట్ షాపులు నడుపుతున్నారు. అంటే ఈ యువత ఎటుపోతుంది? మరి మనం మనం సాధించుకున్నది ఏంది? దీనికోసమేనా మన భా భావితరాల భవిష్యత్తు అంటే బా మన పిల్లలు బాల్య దశ నుంచి యువతను ముందుకు వెళ్తున్న క్రమంలో మరి వాళ్ళను బాగు చేసుకుందామా, ఇలానే తాగుబోతులు తయారు చేసి దేశం అభివృద్ధి వైపు పోదామా, లేదు దేశాన్ని ఆ అభివృద్ధి చెందకుండా ఇట్లానే మూఢనమ్మకాల వైపు, చిన్న చిన్న అంశాల వైపు వెళ్దామా అని చెప్పి నేను ఈ సందర్భంగా మీరందరూ కూడా గమనించి మీరు చేసిన ఉద్యమము ఇప్పుడు సైలెన్స్ గా ఉండదు. సైలెన్స్ అంటే నిశ్శబ్ద యుద్ధం చేస్తాం, నిశ్శబ్ద యుద్ధం కాదు, ఇప్పుడు సౌండ్ యుద్ధం చేయాలి మనం. ఎందుకంటే దేశం బాగుపడాలన్నా రాష్ట్రం బాగుపడాలన్నా కూడా నేను ఎన్నుకున్న చేత ముందున్న చేత కాదు, ఇప్పుడు డైరెక్ట్ ఓపెన్ గా వచ్చి సోషల్ మీడియాలో పెట్టాలంతే. ప్రజా సమస్యల మీద ఇప్పుడు మీకున్న సమస్యలే మీరు ఫైట్ చేసి సాధించుకోలేకపోతే అక్కడ ఏం ప్రశ్న? తెలంగాణ ఉద్యమకారుల హక్కుల సాధనకయ్యాట, ఐక్యం కావాలట. అంటే ఫస్ట్ మనమే సాధించుకోలేకపోతే, మొన్న రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడట వీళ్ళతో, ఎవరు మన మేధావులు ఉంటారు కదా పెద్దలు, పౌర హక్కుల సంఘాలు మరి ప్రజా సంఘాల నాయకులు హరగోపాల్ లాంటి సార్లతో ఏమన్నారట అంటే, మీరు ఉద్యమకారులు ఉద్యమకారులు అంటారు, అసలు ఎన్నో ఉద్యమకారుల సంఘాలు ఉన్నాయి, ఉద్యమకారుల సంఘాలు అన్నీ ఏకమై ఉన్నాయా? మరి మేము ఎవరితోటి మాట్లాడి మీకు ఐడెంటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి అంటున్నా అంటున్నారట. అంటే ఒక ఉద్యమకారుల సంఘం అంటే ఒక వ్యక్తి ఉంటాడు, ఆ సంఘానికి ఒక్కడే ఉంటాడు. ఆ సంఘంలో ఎన్ని వేల మంది కులాలకు అతీతంగా, మల మతాలకు అతీతంగా సకల జనుల సమ్మె మనం అందరం చేయలేదా? వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు ఉద్యోగంలో ఉండి కూడా చేసిళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు చేసిళ్ళు, డబ్బు ఉన్నవాడు చేసిండు, డబ్బు లేని వాడు చేసిండు, ఇక్కడ వంట వార్పులు చేసినాం. మరి ఇవన్నీ ఎటుపోయినాయి? అప్పుడున్న రోడ్డు రాస్తా రోకోలు నేను చేసిన, హన్మకొండ చౌరస్తా నుంచి నేను చేసిన. మా సిరిసిల్ల రాజా సార్ ఎంపీ, నేను రెండు వేల ఐదులో ఎంపీగా ఉన్నప్పటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఏడెనిమిది సంవత్సరాలు నేను సార్ తోటే ఉన్నా. సారు తోటి నేను సకల జనుల సమ్మెలో రెండు వేల పన్నెండు సెంట్రల్ జైలుకు పోయినా. ఎవరు ఎంపీలందరూ రైలు రోకోకు పిలిపిస్తే మణికొండ కాడ పిలిపిస్తే అందరం అరెస్ట్ అయ్యి రైలు రోకో రెండు రోజులు మణికొండ పోలీస్ స్టేషన్లో పెట్టి మూడో రోజు ఆ మన ఎంపీలందరినీ సెంట్రల్ జైలు పంపించిండు. మరి నా మీద కేసు కాలే అంటే రిపోర్ట్ లేదా? నేను ఎవరితో ఉన్నా? నేను ఒక్కరిని కాదు చెప్పే ప్రతి ఒక్కరు ఉన్నాం, ప్రతి ఒక్కరు ఉద్యమం వైపు ఉన్నాం. మరి వాళ్ళను ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఎస్బీ స్పెషల్ బ్రాంచ్ వాళ్ళ ఉంటది, నిఘా వర్గాలు ఉంటాయి, నిఘా వర్గాల ఆధారంగా అప్పుడు చేసినటువంటి ఆ పేపర్ కటింగ్లు మనం చూపెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది. ఆ లిస్టు ఆధారంగా తెలంగాణ ఉద్యమకారులకు మనము ఇప్పుడు అడుగుతున్నటువంటి డిమాండ్స్ మనం అడుగుతున్న డిమాండ్స్ కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేము గనక అధికారంలోకి వస్తే మీ ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తామని చెప్పి ఉద్యమకారులకు ఒక మేనిఫెస్టో మేనిఫెస్టోలో పెట్టింది. మరి అంశాలను నెరవేర్చంటే పిచ్చోళ్ళమా మనం? ఏమైనా అడిగేటోళ్ళం? ఎన్నిసార్లు అడుగుతారు ఒకటే విషయాన్ని? ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని ఏమంటాను? మీరందరూ కూడా గట్టిగా అడిగితే తప్ప ఇది రాదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.